రూపాయి విలువ మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పడుతూనే ఉంది. 1947లో డాలర్కి 3 రూపాయలు, ఈరోజు 90 రూపాయలు. రూపాయి విలువ పడిపోవడానికి రెండు మూడు ప్రధానమైన కారణాలు. ఒకటి, స్టడీగా మన ఎకానమీ బాగున్నప్పుడు కూడా క్రమక్రమంగా బలహీనపడుతూ వస్తుంది. ఆ బలహీనపడటానికి ముఖ్య కారణం ప్రభుత్వం ముద్రించే డబ్బు. మన దేశంలో 1 కోటి రూపాయలు ఉన్నాయి, అమెరికాలో 1 కోటి డాలర్లు ఉన్నాయి. మన దేశంలో డబ్బు 2 కోట్లు అయిందనుకోండి, అక్కడ ఇంకా కోటి డాలర్లు ఉంటే రూపాయి బలహీనపడుతుంది. అర్థమైంది కదా నేను చెప్పింది మీకు? అమెరికాలో కోటి డాలర్లు ఉన్నాయి, భారతదేశంలో కోటి డాలర్లు ఉన్నాయి. మన ప్రభుత్వం ముద్రించి 2 కోట్లు చేసింది అనుకోండి, డబ్బు పలసనైంది కదా, గతంలో ఉన్నదానికంటే రెండింతలైంది డబ్బు, వాళ్ళ దగ్గర పెరగలేదు అంత. అట్లా దాని దాని ఆ వ్యత్యాసం మూలంగా రూపాయి బలహీనపడుద్ది మన ప్రభుత్వం విధానాల మూలంగా. మన ప్రభుత్వం, అమెరికా ప్రభుత్వం కూడా డబ్బు ముద్రిస్తుంది. కోవిడ్ అప్పుడు విపరీతంగా ముద్రించారు. మొన్న బిగ్ ఆడేషియస్ బిల్లో ఏదో వచ్చింది, దాంట్లో అప్పుడు ముద్రించారు. ఈ వారం అనుకుంటా ఒక 10, 12, 15 బిలియన్ డాలర్లు అమెరికా ప్రభుత్వం ముద్రించడం జరిగింది. కదా, వాళ్ళకంటే వేగంగా మనం ముద్రిస్తాం. సో అదొక కారణం. రెండు, మన ఎగుమతులు. మన ఎగుమతులు ఎప్పుడైతే తగ్గుతాయో, ఇప్పుడు మనం దిగుమతులు చేసుకోవాలంటే ఏం కావాలి మనకు? డాలర్లు కావాలి. కాబట్టి డాలర్లు ఎక్కడి నుంచి వస్తాయి? మనం ముద్రించలేం కదా. రూపాయలంటే మన ప్రభుత్వం ముద్రించుద్ది, చేయొచ్చు. డాలర్లు మన కరెన్సీ కాదు. సో మనకు డాలర్లు కావాలంటే ఎగుమతి చేస్తే వివిధ దేశాలు, ఎందుకంటే డాలర్ ప్రపంచవ్యాప్తంగా వాణిజ్యానికి డాలర్ కరెన్సీ. సో మీరు చైనాకి ఎగుమతి చేసిన, దుబాయ్, సౌదీ అరేబియాకి ఎగుమతి చేసిన, అమెరికాకు కానీ యూరప్ కానీ ఎగుమతి చేసినా మనకు డాలర్లు వస్తాయి. ఆ డాలర్లతోటి మనం దిగుమతి చేసుకుంటాం. ఎగుమతి చేస్తే వచ్చే డాలర్లతోటి మనం దిగుమతి చేసుకుంటాం. ఎగుమతులు తగ్గిపోతే డాలర్ తగ్గుతాయి. డాలర్ ఎప్పుడైతే తగ్గుతాయో వాటి డిమాండ్ పెరిగి రూపాయి బలహీనపడుతుంది. కాబట్టి ఎగుమతుల మీద కూడా ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే, ట్రంప్ టారిఫ్ల మూలంగా ఎప్పుడైతే ట్రంప్ టారిఫ్లు విధించాడో మన ఎగుమతులు ఇప్పుడు 50% టారిఫ్ అన్నారు, మన వస్తువులు కొనరు కదా, కాబట్టి దాని మూలంగా కూడా కొంత ఎగుమతులు తగ్గాయి. సో దానివలన కొంత రూపాయి బలహీనపడుతుంది. దాంతోపాటు ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అంటారు, విదేశీయులు వచ్చి భారతదేశంలో పెట్టుబడులు పెడితే ప్రస్తుతం మన దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు కొంత డబ్బు తీసేసుకుంటున్నారు వెనక్కి. భారతదేశంలో పెట్టిన పెట్టుబడి స్టాక్ మార్కెట్లో ప్రత్యేకంగా, స్టాక్ మార్కెట్ అవలీలు అమ్మేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా. సో వాళ్ళు తీసి వెళ్ళినప్పుడు కూడా రూపాయి బలహీనపడుతుంది. ఇవాళ రూపాయి బలహీనపడటానికి అవి రెండు ప్రధాన కారణాలు. ఏది? ట్రంప్ విధించిన టారిఫ్లు కొంత, ఈ ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ భారతదేశంలో పెట్టుబడి మీద నమ్మకం సన్నగిల్లి డబ్బులు వెనక్కి తీసుకెళ్ళటం, డాలర్లు వెనక్కి తీసుకెళ్ళటం, అదొక కారణం.